Friends, welcome to Sandhya Creative Thoughts. ఈరోజు నేనైతే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ కటింగ్ అనేది చూపించబోతున్నాను. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కానీ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పే ప్రతి పాయింట్ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కటింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి ఈ లైనింగ్ అయితే నేను వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నా. తీసుకొని పిండి మంచిగా ఐరన్ అయితే చేసుకున్నా. చేసుకున్న తర్వాత చూడండి, ఈ ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉన్నది, ఈ కోరస్ అనేటివి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. దాని కొరకు నేను ఇలా ఎల్ స్కేల్ అనేది తీసుకున్నా. తీసుకొని ఒక మార్కింగ్ చేసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఖర్చు కొరకు అయితే ఇలా హాఫ్ ఇంచు చూడండి, ఇలా హాఫ్ ఇంచు మనం ఖర్చు కొరకు ఇలా ఒక మార్కింగ్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు కొలత బ్లౌజ్ వచ్చేసి, ఇప్పుడు కొలత బ్లౌజ్ మనకి ఇచ్చిన కస్టమర్స్ ఇచ్చిన కొలత బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఈ షోల్డర్స్ దగ్గర నుంచి చూడండి, ఈ షోల్డర్స్ దగ్గర నుంచి ఈ మనం వెనకాల డాట్స్ వేసుకుంటాం కదా, ఈ డాట్స్ దగ్గరికి ఈ బ్లౌజ్ పొడవు ఇలా చూసుకోవాలి. దీని కొరకు ఇక్కడ మనం కింద హాఫ్ ఇంచు ఖర్చు కొరకు తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు ఖర్చు దగ్గర నుంచి బ్లౌజ్ పొడవు మనం ఇలా పెట్టుకొని కొలుచుకోవాలి. ఈ షోల్డర్స్ వరకు ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పొడవు ఉన్నది అన్నది మనం చూసుకోవాలి ఒకసారి. అండి, ఇది మనం టేప్తో కొలుచుకోవాలి. ఎంత వచ్చింది? పద్నాలుగు పావు వచ్చింది. ఇదే పద్నాలుగు పావు ఇంచులను ఇటు సైడ్ కూడా మనం తీసుకోవాలి. ఎందుకంటే మనకు లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకొని ఇలా లైన్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మీద షోల్డర్ ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు పొడవు వచ్చేసింది. ఇప్పుడు మనం నడుము ఎంత అన్నది చూసుకోవాలి. నడుము ఎంత అన్నది చూసుకోవాలని అంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఉక్సు పట్టి దగ్గర నుంచి టేప్ని ఇలా పెట్టుకొని ఈ నడుము అనేది మనం కొలుచుకోవాలి. ఈ ఉక్సు పట్టి దగ్గర నుంచి చూడండి, ఇలా కొంచెం కొంచెం మనం ఇలా కొలుచుకుంటూ రావాలి. ఈ కాజా పట్టి వచ్చేసరికి ఇలా లోపలికి ఫోల్డింగ్ చేయాలి. ఎంత వచ్చింది? ముప్పై ఒకటి వచ్చింది. ముప్పై ఒకటిని మనం నాలుగు భాగాలు చేసుకోవాలి. ముప్పై ఒకటిని మనం నాలుగు భాగాలు చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి అంటే ఈ ముప్పై ఒకటి దగ్గరికి చూడండి, టేప్ను ఒకసారి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే చూడండి మనకు పదిహేనున్నర వచ్చింది. పదిహేనున్నర దగ్గరికి టేప్ను మళ్ళీ ఒకసారి మనం ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకు ముప్పై ఒకటిలో నాలుగో భాగం వచ్చేస్తుంది. చూడండి ఏడు ముప్పావు ఇంచులు వచ్చింది. ఈ ఏడు ముప్పావు ఇంచులను మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఏడు ముప్పావు ఇంచులకు మనం మార్కింగ్ చేసుకోవాలి. మనం వెనకాల డాట్స్ వేసుకుంటాం కదా, ఆ డాట్స్ కొరకు వన్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ సైడ్ ఖర్చు కొరకు రెండు ఇంచులు తీసుకోవచ్చు, లేకుంటే ఒకటిన్నర ఇంచులు తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు రెండు ఇంచులకు మార్కింగ్ అనేది చేసిన. చేసిన తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ ఈ సైడ్ జాయింట్లను ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్స్ అనేటి ఇలా చూడండి, ఈ బ్యాక్ నెక్ ఈ షోల్డర్ ఈ షోల్డర్ ఇలా సమానంగా పెట్టేసి ఈ బ్యాక్ నెక్ మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండింటిని పట్టుకొని ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ పొడవు ఎంత అన్నది మనం చూసుకోవాలి. ఇక్కడికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక పావించిలో మీదికి పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకు నెక్ ఎంత అనేది చూసుకోవాలి. నెక్ ఎంత అనేది చూసుకోవాలంటే వీళ్ళకి నేను నెక్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకుంటున్నా. ఇక్కడనేమో రెండు ముప్పావు ఇంచులు ఇక్కడ తీసుకుంటున్నా. ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నా, ఇక్కడ రెండు ముప్పావు ఇంచులు తీసుకున్నా. ఇప్పుడు ఈ రెండు వీటిని కలుపుతూ ఇలా ఒక లైన్ అనేది డ్రాయింగ్ చేయాలి. ఇలా డ్రాయింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకు ఏ నెక్ అంటే ఆ నెక్ మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను వచ్చేసి ఇక్కడ రౌండ్ నెక్ అనేది మార్కింగ్ చేస్తున్నా. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నా. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా. ఇప్పుడు నెక్ షోల్డర్ ఎంత మనకు ఐదు ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఇదే ఐదు ఇంచులను ఇక్కడ ఒక దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇదే ఐదు ఇంచులను ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ను ఈ మార్కింగ్ను కలుపుకుంటూ ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఇలా లైన్ అనేది డ్రాయింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి నేను చూడండి ఆరు మీద ఒక గీత అలా తీసుకుంటున్నా. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా మార్కింగ్ చేసి ఈ రెండు గీతల మధ్యలో ఒక గీత అనేది ఇలా మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ ఒకటి పావు ఇంచులు ఇలా మనం తీసుకోవాలి.
ఇది ఇప్పుడు డీప్ నెక్ బ్లౌజ్ కదా, చూడండి ఇది తొమ్మిది ఇంచుల కంటే ఎక్కువ ఉన్నది కదా, మనకు లెవెన్ ఇంచెస్ వరకు వచ్చింది. అంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్. ఈ డీప్ నెక్ బ్లౌజ్కు మనకు నడుము ఎంత వచ్చిందో నడుముకు మనకు వన్ ఇంచు కలుపుకుంటే చెస్ట్ మార్కింగ్ అనేది వస్తుంది. మనకు నడుము ఎంత వచ్చింది, ఏడు ముప్పావు ఇంచులు వచ్చింది. ఈ ఏడు ముప్పావు ఇంచులకు మనం వన్ ఇంచు కలుపుకుంటే ఎనిమిది ముప్పావు ఇంచులు అవుతుంది. ఎనిమిది ముప్పావు ఇంచులకు మనం చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? మీకు అర్థం కాకుంటే కామెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి, ఇంకా నేను క్లియర్గా ఒకసారి దీని గురించే ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఇప్పుడు మనం ఈ చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకిచ్చిన కొలత బ్లౌజుకు ఈ చంక రౌండ్ మనం మార్కింగ్ చేసుకున్న చంక రౌండ్ మనకు మ్యాచ్ అయిందా లేదా అన్నది మనం కొలుచుకొని చూసుకోవాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ షోల్డర్ ఖర్చు ఉంది కదా, ఈ షోల్డర్ ఖర్చు వదిలేసి ఇక్కడ మనం ఇలా మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఇలా మనం చంక రౌండ్ అనేది కొలుచుకుంటూ రావాలి. లాగద్దు, లాగకుండా మనం ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఓకేనా? చూడండి, నాకు ఒక గీత తక్కువ కానీ కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఓకేనా? ఈ ఒక్క గీత కొంచెం అటు ఇంటి అటు ఇటు అయితే ఏం కాదు, కానీ ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు అలా తేడానైతే రావద్దు. వచ్చినప్పుడు మనం ఇది ఎక్కువనన్నా వేసుకోవాలి, ఇటు తక్కువనన్నా వేసుకోవాలి అలా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకి ఇది ఈ మార్కింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఇలా పెట్టేసి టేప్ని ఇలా పెట్టేసి ఈ సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేయాలి. ఇప్పుడు ఇక్కడ మనం డాట్ కొరకు వన్ ఇంచు తీసుకున్నాం, ఈ వన్ ఇంచును ఈ హాఫ్ ఇంచు ఈ హాఫ్ ఇంచు మార్కింగ్ చేసి ఇప్పుడు ఈ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు ఇలా మనం తీసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ డాట్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకు చాలామందికి ఏమవుతుంది అని అంటే చెస్ట్ ఎక్కువ ఉన్నా కానీ కొంచెం లావు ఉన్నా ఏమవుతుంది అంటే ఈ భాగంలో చాలామందికి ముడత అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ డాట్ దగ్గర నుంచి ఈ సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ ఇలా తీసుకున్నామంటే మనకి ఈ భాగంలో ముడత అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకైతే క్లియర్గా అర్థమైంది అనుకుంటా. అర్థం కాకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేయాలి.
ఓకే, ఇలా మనం మార్క్ ఇలా మనం కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి, ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. మనకు స్టిచ్చింగ్ చేయంగా ఈజీగా అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఒకసారి మనం ఈ మార్కింగ్ వీల్ తీసుకొని ఈ డాట్ దగ్గర ఉన్న ఈ సైడ్కు మార్కింగ్ చేసుకున్నామంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు రెండు వైపులా ఈజీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇలా లోపల వైపు కూడా ఇలా మార్కింగ్ అనేది పడిపోతుంది, మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ అనేది చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హ్యాండ్స్ కొరకు ఇలా నాలుగు మడతల మీద మనం లైనింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా మనకు రెండు మడతల మీద ఉందిగా, ఇలా నాలుగు మడతల మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా చూడండి, ఇలా ఎడ్జెస్ అనేవి సమానంగా మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ చేసుకోవాలి. మనకు ఇది ఎడ్జెస్ సమానంగా రావడానికి ఈ స్కేల్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ చేసుకుంటేనేమో వన్ ఇంచు పెట్టుకోవాలి, లేకుంటే మనం క్లాత్ తిప్పేసిన పైపింగ్ చేసిన మనకు హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. ఓకేనా? కింద నేనైతే ఒక హాఫ్ ఇంచుతోని ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఖర్చు కొరకు హాఫ్ ఇంచు తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి చూడండి, మనకి ఇచ్చిన కొలత బ్లౌజుకు ఎలా ఉందో అలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ పొడవు ఎంత అన్నది మనం చూసుకుందాం ఒకసారి. చూడండి, ఆరు పావు ఇంచులు ఉంది. ఇదే ఆరు పావు ఇంచులను ఇటు మార్కింగ్ అనేది చేసుకోవాలి. లైన్ స్ట్రైట్గా రావడానికి ఇలా మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి టేప్ని ఇలా పెట్టి ఇలా సగానికి ఫోల్డింగ్ అనేది చేస్తున్నా. ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి మనకు ఎంత ఉందనేది ఒక్కసారి మనం కొలుచుకోవాలి. చూడండి, మనకి మనకి బ్యాక్ పార్ట్ ఉన్నది కదా, ఈ బ్యాక్ పార్ట్ ఈ చంక రౌండ్ అనేది ఇక్కడ షోల్డర్ ఖర్చు వదిలేసి ఈ బ్యాక్ పార్ట్ ఎంత ఉన్నది చంక రౌండ్ అన్నది మనం ఒకసారి కొలుచుకోవాలి. చూడండి, ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నర అంటే మనం చంక డౌన్ వచ్చేసి మూడు పావించులు తీసుకోవాలి. చూడండి, ఇలా మూడు పావించులకు ఇలా తీసుకోవాలి. తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఎనిమిదిన్నర ఇంచులు కదా, ఎనిమిదిన్నర ఇంచులకు ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా ఇక్కడ పెట్టుకోవాలి.
ఇక్కడ మనకు చిన్నగానైతే జాయింట్ అయితే పడుతుంది. ఇది మనకు చిన్నగా జాయింట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఈ రెండు లైన్లను కలుపుకుంటూ ఇలా లైన్ అనేది డ్రాయింగ్ చేయాలి. చేసి ఇప్పుడు ఇక్కడ ఎవరికి కానీ వన్ ఇంచు మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి టేప్ని ఇలా పెట్టేసి ఈ సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేయాలి. ఈ మధ్యలో మార్కింగ్ అనేది చేసి ఇక్కడ ఒక లైన్ అనేది ఇలా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేయాలి. చేసి ఇప్పుడు ఇది ఎనిమిదిన్నర కాబట్టి ఇక్కడ ఒకటి ముప్పావు ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు చూడండి ఇక్కడ వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా పెట్టేసి ఇలా లైన్ అనేది చంక రౌండ్ అనేది ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు దీన్ని దింపేసి ఇటు మార్కింగ్ చేసుకోవాలి, అంతే. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ జాయింట్ అనేది తీసేసి ఇక్కడ మనం గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ ఎనిమిదిన్నర దగ్గర ఒక గుర్తు పెట్టుకోవాలి, ఈ మధ్యలో ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి.
ఇలా మనం ఇట్లా లే రెండు మడతల మీద తీసేసుకొని చూడండి, ఇక్కడ మనం మధ్యలో మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మధ్యలో మనం ముప్పావు ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. లో షేప్ అనేది తీసుకోవాలి. ఏ సైజు వారికైనా ఇలా ముప్పావు ఇంచు మనం లో షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా లో షేప్ అనేది మనం ఇలా తీసుకుంటూ రావాలి. ఇక్కడ వన్ ఇంచు ఉంది కదా, ఈ వన్ ఇంచు వరకు ఇందులో కలిపేయాలి. ఓకేనా? ఇలా మనం తీసుకున్నామంటే మనకు ఒక్క ముడత కూడా రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోని వచ్చేస్తుంది, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనం లో షేప్ తీసుకున్న దిక్కు గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ ఫ్రంట్ ఓపెన్స్ కాబట్టి ఈ ఓపెన్స్ అనేటివి నా వైపు ఉన్నాయి. ఈ ఓ ఈ ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో ఉంది. ఇప్పుడు మనం క్రాస్ కటింగ్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ బ్లౌజును ఇలా మనం ఇటు క్రాస్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ మార్కింగ్ వీల్ తీసుకొని చూడండి, ఈ నెక్ దగ్గర చంక దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి. తీసేసి చూడండి, మనము ఇక్కడ మార్కింగ్ వీల్తో రబ్ చేసుకున్నాం కదా, ఆ ప్లేసులలో ఇప్పుడు మనకి ఇలా అచ్చు అనేది పడ్డది. ఇప్పుడు మనం దీన్ని స్కేల్తోని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలంటే, ఇలా మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, కింది నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వారికి టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి కింది నుంచి. చెస్ట్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి రెండున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కొంచెం ఈమెకు కొంచెం చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను టూ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఈ టూ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ అనేది ఇలా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ అంతా అనేది చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. సెవెన్ ఇంచెస్కి ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నా. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా రెండు ముప్పావు ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఓకేనా? ఇలా చేసుకొని ఇప్పుడు ఇలా తీసేసుకుంటున్నా. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా ఇలా లైన్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇక్కడ రౌండ్ నెక్క, స్క్వేర్ నెక్క ఇలా మనకు నచ్చిన నెక్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ రెండు గీత ఇక్కడ రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ గీత దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ గీత దగ్గర నుంచి రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈమెకి చెస్ట్ ఎక్కువ అని చెప్పిన కదా, కాబట్టి రెండున్నర ఇంచుల దగ్గర నుంచి రెండున్నర ఇంచులు నేను డాట్ అనేది తీసుకుంటున్నా. ఈ మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులు మార్కింగ్ చేసుకుంటున్నా. రెండున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని ఈ టేప్ను ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. మెయిన్ డాట్ వచ్చేసి డాటు పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నా. ఈ డాటు వెడల్పు వచ్చేసి కూడా రెండున్నర ఇంచులు తీసుకున్నా. తీసుకొని ఇలా మెయిన్ డాట్ అనేది ఇలా మార్కింగ్ చేయాలి.
ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ ఒకటిన్నర ఇంచు దగ్గర నుంచి ఇక్కడికి ఇలా కలిపేయాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక పావించిలా కలిపేయాలి. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టీకి ఒక పావించిలో మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత రెండింటి మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ మనం ఇక్కడ ఈ డాట్ తీసుకుంటాం కదా, ఈ మెయిన్ డాట్, ఈ మెయిన్ డాట్ తీసుకునేటప్పుడు ఈ డాట్ అనేది ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ క్లాత్ అనేది మనకు తక్కువ అయిపోతుంది. అలాంటప్పుడు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనం ఇటు సైడ్కు చూడండి, ఇటు కింది వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్కువ తీసుకోవాలి. ఇలా తీసుకున్నామంటే క్లాత్ ఎక్కువ తీసుకున్నామంటే మనకు ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, ఇక్కడ లో షేప్ అనేది తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఇలా లో షేప్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ నెక్ కూడా ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెయిన్ డాట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మధ్య డాట్ కూడా వేసుకోవాలి. వేసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పావించు ఇలా ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి టేప్ని ఇలా పెట్టేసి ఈ సగానికి ఫోల్డింగ్ చేయాలి. చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఈ మార్కింగ్కు ఒక పావించుల కిందికి మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్నామంటే మనకు ఈ మధ్య డాట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇది కూడా మనకు రెండున్నర ఇంచులు ఉండే విధంగా, ఈ పొడవు కూడా రెండున్నర ఉండే విధంగా మనం చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు డాట్లను బేస్ చేసుకొని ఈ మూడో డాట్ అనేది వేసుకోవాలి. ఈ డాట్కు స్ట్రేట్గా చూడండి స్కేల్ని ఇలా పెట్టేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇటు ఒక మార్కింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఈ మూడు డాట్లు అనేది వేసుకుని మనం కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు వీటి దగ్గర మనం ఇలా గుర్తులు అనేటివి పెట్టేసుకోవాలి.
ఇలా గుర్తులు అనేటివి పెట్టేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా కటింగ్ అనేది చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, కటింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. షేప్ పట్టీలు అనేటివి అందరికీ తెలుసు కదా ఎలా కటింగ్ చేసుకోవాలో. అది కూడా కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కూడా కావాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends, thank you for watching.